హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా పిల్లల్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. నాకు ముగ్గురు పిల్లలు. ఫస్ట్ ట్విన్స్, తిను పెద్దవాడు అయాన్, తిను సెకండ్ వన్, ట్విన్స్లో సెకండ్ వన్ అష్మాన్. <laughs> చూడండి ఫేస్ చూపించను అంటున్నాడు. తిను చిన్నవాడు యమన్. ట్విన్స్ ఇద్దరు బాయ్స్ కదా, బేబీ గర్ల్ కోసం అని ఎంచుకుంటే మళ్ళీ బేబీ బాయే పుట్టాడు. వీళ్ళు ముగ్గురు నా పిల్లలు ఫ్రెండ్స్. సే హాయ్ బచ్చా. అయితే నెక్స్ట్ ఇవాళ ఈ ప్రోగ్రామ్కి స్పెషల్ మా ప్రిన్సెస్ ఫస్ట్ డే ఫాస్టింగ్ ఉందండి. చూడండి, చాలా energetic person, full fire brand. కానీ ఫాస్టింగ్ ఉండడం వల్ల మా పాప చాలా డల్ అయిపోయింది. దీనికోసమే ఇవాళ ఈ ప్రోగ్రామ్ మొత్తం, తన హ్యాపీనెస్ కోసం. తిను మా తోడికోడలి వల్ల పాప. నెక్స్ట్ నేను నన్ను మీరు చూస్తారు కదా, డైలీ మీ ముందుకు వస్తాను నేను. పలావ్ కోసం అని చెప్పి ఆనియన్ కట్ చేస్తున్నాను. అందరూ ఏదో ఒక పని చేస్తున్నారు ఈవినింగ్ ఇఫ్తార్ కోసం అని చెప్పి. నేనైతే పులావ్ కోసం ఆనియన్స్ కట్ చేస్తున్నాను. తిను మా సిస్టర్, మా తోడికోడలు, I mean మా అక్క వాళ్ళ తోడికోడలు. తను ఫ్రూట్స్ కట్ చేస్తున్నారు ఇఫ్తార్ కోసం అని చెప్పి. అన్నీ అప్పటికప్పుడు చేసుకోవాలంటే టైం సరిపోదు కదా ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడే అన్నీ కట్ చేసుకొని రెడీలో ఉంచుకుంటున్నాం. ఇఫ్తార్ టైంకి డెకరేషన్ చేసుకుంటాం. నెక్స్ట్ మా అక్క వచ్చేసి చికెన్ కర్రీ వండుతుందండి పులావ్లోకి. ఆల్రెడీ చికెన్ కర్రీ, పులావ్ రెసిపీస్ అన్నీ పెట్టేశాను కదా నేను. అందరూ తలా ఒక పనిలో బిజీ బిజీగా ఉన్నారు. నేనే <laughs> పై పైన పనులు చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ తిరుగుతున్నాను. <laughs> నెక్స్ట్ పలావ్ కోసం అని చెప్పి ఇంగ్రీడియంట్స్ రెడీగా పెట్టుకుంది మా అక్క. నెయ్యి, పచ్చిమిర్చి, ఇవి పచ్చిమిర్చి, నెక్స్ట్ టమాటాలు, పుదీనా, ఇవన్నీ చూపిస్తున్నాను కదా. రెసిపీ కూడా చూపిస్తాను అనుకుంటున్నారేమో, <laughs> రెసిపీ ఏం చూపించను. ఆల్రెడీ నేను పులావ్ రెసిపీ పెట్టేశాను కదా, సేమ్ అదే ప్రాసెస్. ఎస్, ఈ ఇంట్లో జరుగుతున్న హడావిడి చూపిస్తున్నాను అంతే. మాలో ఫస్ట్ ఫాస్టింగ్ ఎలా పెట్టిస్తారు అనేది ఒక ఐడియా రావాలి కదా అని చేస్తున్నాను. యాక్చువల్లీ ఇలాగే చేయాలి అని చెప్పి రూల్ ఏం లేదండి. ఫస్ట్ ఫాస్ట్కి మన ఇష్టం, మన పిల్లల హ్యాపీనెస్ కోసం మనం ఏమైనా చేయొచ్చు. రైస్ కూడా పెట్టేసింది మా అక్క అయితే. రైస్ కూడా వండేస్తే ఈవినింగ్ నమాజ్ అవ్వగానే పిల్లలు మా ఫుల్ ఆకలి మీద ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి.
ఆ గరిటెతో తిప్పుతుంది మా తమ్ముడు. తిప్పాలా వద్దా అని చెప్పి తిప్పుతున్నాడు. నేను చిన్న బ్రేక్ తీసుకొని వచ్చేసరికి సగం వరకు రెడీ అయిపోయింది మసాలా ఫ్రై చేసుకోవడం అనేది. సరే మీరే చేసుకోండి అని చెప్పి నేను వచ్చేసాను. మాటలు మాటల్లోనే ఈవినింగ్ అయిపోయింది. 6 నుంచి ఇంకా మేము ఇఫ్తార్కి రెడీ చేసుకుంటున్నామండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మా పిల్ల బ్యాచ్ అయితే వచ్చి పడిపోతారని చెప్పి ఒకళ్ళని కాపలా పెట్టుకొని మరీ రెడీ చేసుకున్నాం. మా పిల్లలైతే అస్సలు ఎప్పుడు పెడతారా ఎప్పుడు తినేద్దామా అని ఈగర్గా వెయిటింగ్. ఫ్రూట్స్ కట్స్ చేస్తుంటేనే వచ్చేసారు మాకు మాకు అని. పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చి పెడుతున్నాను ఫ్రెండ్స్. మా అక్క అయితే చాలానే రెడీ చేసింది. ఫస్ట్ డే ఫాస్టింగ్ మా పాప ఏమేమి తింటుందో తెలియదు కదా అని చెప్పి మొత్తం కిడ్స్ ఉన్నారు కదా వాళ్ళందరి కోసం అని చాక్లెట్స్ కూడా తెప్పించింది. నెక్స్ట్ ఒక స్పెషల్ డ్రింక్ కూడా చేసిందండి రోజ్ వాటర్తో. I mean rose water shake, sabja seeds వేసుకొని. చూడాలి, నేను ఎప్పుడూ తాగలేదు ఇది. ఫాస్టింగ్ అయిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నెక్స్ట్ టైం ట్రై చేయండి మీరు కూడా నచ్చితే. నేను చెప్పిన టేస్ట్ మీకు ఎలా నచ్చిద్దిలేండి, మీరు కూడా టేస్ట్ చేస్తేనే మీకు తెలుస్తుంది దాని టేస్ట్ ఏంటి అని. ఇన్ని పెట్టాను కానీ అసలు మా ఫాస్టింగ్కి మెయిన్ ఇంగ్రీడియంట్ పెట్టలేదండి. ఏంటి అని అనుకుంటున్నారా? ఫస్ట్ ఖజూర్ మెయిన్ ఫాస్టింగ్ తీయడానికి, అదే బ్రేక్ చేయడానికి ఫస్ట్ ఖజూర్ అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ మన రంజాన్ స్పెషల్ మస్జిద్లో ఇచ్చే గంజి. ఇది లేకపోతే అసలు రంజాన్ ఫాస్టింగే అవ్వదు. అంత ఇష్టం మా అందరికీ ఈ గంజి అంటే. మ్యాక్సిమం ఐటమ్స్ అయితే అన్నీ పెట్టేశాను. చూపించిన దగ్గర నుంచి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఎన్ని ఐటమ్స్ పెట్టారో మీరు కౌంట్ చేస్తున్నారా? నేనైతే కౌంట్ చేయలేదండి. ఐటమ్స్ అన్నీ రెడీ అయిపోయాయి చూడండి. ఇది వచ్చేసి మన గంజి. ఇవి వచ్చేసి బటర్ మిల్క్ ప్యాకెట్స్, డిహైడ్రేట్ అయ్యి ఉంటారు కదా అందుకని. ఇవి ఖజూర్, జామకాయ, దానిమ్మకాయ గింజలు, వాటర్ మిలన్. ఇది వచ్చేసి చెప్పాను కదా షర్బత్, రోజ్ ఫ్లేవర్ షర్బత్. ఇది కమలాలు. పిల్లలందరూ ఉన్నారు కదా వాళ్ళ కోసం అని చాక్లెట్స్. మా పాపకి బాదం పాలంటే చాలా ఇష్టం. ఫస్ట్ డే ఫాస్టింగ్ కదా, ప్రేయర్ చేసుకోవడానికి పాయసం, బూందీలోకి వేసుకోవడానికి బూందీ, సారీ గంజిలో వేసుకోవడానికి బూందీ. ఇవన్నీ అయిపోయాయండి. ఇప్పుడు టైం అయిపోయింది. మా పిల్ల బ్యాచ్ అంతా కూర్చున్నారు చూడండి.
ఫాస్టింగ్ చేసుకోవడానికి. ఫస్ట్ డే కదా మా పాపది ఫాస్టింగ్. ఒక చిన్న ప్రేయర్ చదువుతుంది మా అక్క. ఈ బ్లూ స్కార్ఫ్ వేసుకుంది మా అక్క వాళ్ళ పెద్ద పాప. వీళ్ళిద్దరిది ఇవాళ ఫస్ట్ డే ఫాస్టింగ్. వీళ్ళిద్దరి కోసం అని చెప్పి ఈ ప్రోగ్రామ్ మొత్తం అరేంజ్ చేసింది మా సిస్టర్. ప్రేయర్ అయితే జరుగుతుందండి. నేను కనిపించట్లేదు కదా, ఎందుకంటే వీడియో తీస్తుంది నేనే ఫ్రెండ్స్. ఏం చేద్దాం, ఇవాళకి ఈ వాయిస్తో సరిపెట్టుకోండి. అఫ్ కోర్స్ నేను కనిపిస్తేనే బాగుంటుంది అని కాదులేండి, ఎప్పుడు నా వాయిస్ ఓవరే కదా వచ్చేది వీడియోస్లో. It's okay, పర్లేదు. మా పిల్లలు ఎంత శ్రద్ధగా ప్రేయర్ చదువుతున్నారో చూడండి. ఏం చేద్దాం, ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తాను ఆగండి. యా, నేను వచ్చేసాను. ప్రేయర్ జరుగుతుంది. ఈ ప్రేయర్ అయిపోయిన తర్వాత పూలమాలలు ఉంటాయి కదా, అవి మా పిల్లలకి వేస్తారు. ఫస్ట్ డే కాబట్టి it's like traditional. Compulsory ఇలాగే చెయ్యాలి అని కాదు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి ఒక ఫంక్షన్ జరుగుతుంటే వాళ్ళు హ్యాపీగా అవుతుంది అని చెప్పి వాళ్ళ కోసం ఇలా ఫస్ట్ పెద్ద పాపకు వేశారు. మా పెద్ద పాప చాలా షై నేచర్, ముందుకు రాదు. వీడియో తీస్తాను రావే అంటే కూడా రాలేదండి, అంత సిగ్గు తనకి. బాగా చదువుతారు ఇద్దరు పిల్లలు, క్లాస్ ఫస్ట్ వస్తారు. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము అజాన్ కోసం వెయిట్ చేస్తున్నాం. చూడండి, ట్రెడిషన్ ఆ రసం అనేదంటే అయిపోయింది. ఇప్పుడు అజాన్ ఇచ్చేస్తే మేము కూడా ఫాస్టింగ్ బ్రేక్ చేసేస్తాం. ఇంకా 2 మినిట్స్ టైం ఉంది మాకు, అందుకని వెయిట్ చేస్తున్నాం. ఓ ఎస్, అయిపోయింది 2 మినిట్స్. మా పిల్లలకి ఫాస్టింగ్ బ్రేక్ చేసేసాం. హ్యాపీ హ్యాపీ వాళ్ళు. అంతే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ మేము కూడా ఫాస్టింగ్ బ్రేక్ చేసి అక్కడ ఉన్నవన్నీ లాగించేయాలి, అంతే. మరి నా వీడియో నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మాలో జరిగే ఫంక్షన్స్ వీడియోస్ అప్లోడ్ కూడా చేస్తాను. అలాగే నా రెసిపీస్ని కూడా చూసి ఫాలో అప్ చేయండి. ఓకే నా friends, thank you, bye bye. మా పిల్లల్ని బ్లెస్ అయితే చేయండి మర్చిపోకుండా.